Chapter ఎనిమిది. ఎనిమిదవది చేయండి. హెర్క్యులస్ నరమాంస భక్షక ఏనుగులను ఎలా నాశనం చేశాడు? ఒకప్పుడు గ్రీకు పౌరాణిక యుగంలో పిస్టోనియా రాజు అయిన డయోమెడెస్ అనే వ్యక్తి థ్రేస్లో నివసించాడు. అతను తన మేన్లకు ప్రసిద్ధి చెందాడు మరియు అతను అసహ్యించుకునే ఈ మేన్లు మనుషులను తినడానికి అలవాటు పడ్డాయి. వాటి పట్ల ఈ రుచి సహజంగానే వచ్చిందా లేదా సంపాదించిందా? దీనిని డయోమెడెస్ భౌతిక ప్రయోగం కోసం సృష్టించాడా? లేదా రాజుల ఉల్లాసభరితమైన ఆలోచనలు గతంలో సాధారణంగా ఏకవచనం జంతువులను వినోదం కోసం సృష్టించారా? లేదా జంతువులు వాటి యవ్వనంలో హైనాలకు సంబంధించినవి మరియు సహజంగా మాంసాహారంగా ఉన్నాయా అని మనం చెప్పలేము. డయోమెడెస్ ఒక రాజకీయ ఆర్థికవేత్త అయి ఉండవచ్చు. అతను తన భూభాగం యొక్క మిగులు జనాభాను తగ్గించడానికి అప్పుడప్పుడు ఆ గుర్రాలను పేదల మధ్య మేయడానికి అనుమతించాడు. వారు ఏ రకమైన మాంసం కంటే గడ్డిలాగా ఉన్నారు, ప్రత్యేకించి వాటిని నరికివేయడమే కాకుండా నిరంతరం తొక్కేవారు. కనీసం పేదలు ఉన్నప్పుడు అది అలా జరిగింది. డయోమెడెస్ ప్రజలు పచ్చిక బయళ్లుగా మార్చబడటం మరియు మానవ గడ్డిలా నరికివేయబడటంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. హెర్క్యులస్ తమ రాజు గుర్రాన్ని కిందకు దించడం ప్రారంభించినప్పుడు వారు ఏమాత్రం సంతోషించలేదు. అతను ఈ పనిలో విజయం సాధించాడు. అతను గుర్రాలను తీసుకొని మొదట వాటిని వారి యజమాని శవం మీద విసిరాడు. ఆపై వాటిని ఒలింపస్ పర్వతంపై విడుదల చేశాడు. అక్కడ చివరికి వాటిని ఎలుగుబంట్లు తిన్నాయి. మరోసారి, హెర్క్యులస్ భూమిపై చివరిగా ఉన్నప్పుడు డయోమెడిస్ గుర్రాల వంటి రాక్షసులు ఉన్నారు. ఈ రాక్షసులు స్త్రీలింగానికి చెందినవారు. వారు ఫ్యాషన్ కార్ అని పిలువబడే ఒక నిర్దిష్ట వాహనాన్ని గీశారు. కాబట్టి మనం వాటిని గుర్రాలతో పోల్చవచ్చు. వారి పేర్లు ప్రైడ్ అండ్ వానిటీ. కాబట్టి వాటిలో ఒక జత మాత్రమే ఉన్నాయి, ఒక్క గుర్రం కూడా లేదు. కానీ వారి ఆకలి అపారమైనది మరియు వారి బాధితులు లెక్కలేనన్ని మంది ఉన్నారు. అయితే వారికి వింతగా అనిపించిన విషయానికి ఏమిటంటే, వారు తినే ఆహారం గురించి వారికి ఏమీ తెలియదు లేదా అది సాధారణ ఆహారం అని అనుమానించలేదు. ఈ వింత పరిస్థితి వారు పూర్తిగా అంధులు కావడం మరియు వారి నాసికా రంధ్రాలు నిరంతరం ధూపంతో నిండి ఉండటం నుండి ఉద్భవించాయి. కొంతమంది విగ్రహారాధకులు ఫ్యాషన్కు అందించారు. ఇది వారి వాసనను మందగించింది. అవి సహజంగా రుచిలేనివి. ఒక సాధారణ గుర్రానికి పద్నాలుగు చేతులు గణనీయమైన ఎత్తుగా ఉంటాయి. కానీ ఈ గుర్రాలు దానికంటే చాలా ఎత్తుగా ఉన్నాయి. మరియు వాటిపై ఉన్న రైడర్లు ఎత్తైన గుర్రాలపై రైడర్లు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే గుర్రం ఒక గుర్రం, అయితే ప్రతిపాదన యొక్క విపర్యయం ఆమోదయోగ్యం కాదు.
వారు విల్లులు, రిబ్బన్లు మరియు టాప్ నాట్లతో మోసగించబడ్డారు, మరియు వారి రథాలు కిమ్క్రాక్లతో చుట్టుముట్టబడిన బంగారు బెల్లములా ఉన్నాయి. ఫ్యాషన్ స్వయంగా ఈ చైస్ మరియు జతను నడుపుతున్న పెట్టెలో కూర్చుంది. ఆమె కనుబొమ్మలు తులిప్ల దండతో కిరీటం చేయబడ్డాయి. ఆమె వివిధ రంగుల వెల్వెట్ టోపీని కలిగి ఉంది. శంఖాకార ఆకారంలో, రత్నాలతో అమర్చబడి, నెమలి ఈకతో అలంకరించబడింది. ఆమె చేతులు ఖరీదైన కంకణాలతో అలంకరించబడ్డాయి. ఆమె వేళ్లు ఉంగరాలు మరియు ఆభరణాలతో నిండి ఉన్నాయి మరియు ఆమె శరీరం ఇంద్రధనస్సు యొక్క అన్ని రంగులను ప్రదర్శించే మెరిసే శాటిన్ దుస్తులతో అలంకరించబడింది. ఆమె నడుము కందిరీగ నడుములా ఉంది మరియు ఆమె వీపుపై సీతాకోకచిలుకల వంటి రెక్కలు ఉన్నాయి. కొన్నిసార్లు ఆమె ఒక చేతిలో తన కారు పగ్గాలను, మరో చేతిలో అద్దం పట్టుకుని కూర్చుంటుంది. ఆమె ముఖం యొక్క ప్రతిబింబాన్ని, ఆమెకు రుచి లేని ఏకైక ప్రతిబింబం, ప్రశంసతో మరియు ఆనందంతో చూసింది. కొన్నిసార్లు ఆమె ఒక కాలును కాలి బొటనవేలుపై ఉంచి, మరొకటి తన శరీరం నుండి లంబ కోణంలో చాచి నిలబడి, చూసేవారికి తన అందాన్ని అనుకూలంగా చూపించడానికి మరియు ఆమె ఎంత అందంగా ఉందో చూపించడానికి. ఫ్యాషన్ తన గుర్రాలకు ఆహారంగా పెట్టిన జంతువులలో యువతులు కూడా ఉన్నారు. జంతువులు మాత్రమే కాదు, వాటి నాణ్యత గురించి ఆమెకు తెలియదు. ఆమెకు తెలియకుండానే వాటికి సేవ చేసే అవకాశం ఉంది. కాని అవి ఏమిటో ఆమెకు తెలిసి ఉన్నప్పటికీ, ఆమె ఆ విషయానికి గురించి కనీసం పట్టించుకోలేదు. నిజానికి ఆమె హృదయం లేనిది. ప్రైడ్ మరియు వానిటీ తిన్న యువతుల గురించి, అంటే వాటిచే తినబడిన అందమైన జీవుల గురించి, పేద దుస్తులు తయారు చేసేవారు మరియు మిల్లర్లు గురించి మనం మాట్లాడటం లేదు. ఫ్యాషన్ మరియు ఆమె కారుకు ఉచ్చులు అందించడానికి. ఈ దురదృష్టకర జీవులు అధిక శ్రమ ద్వారా ఉత్పత్తి చేయబడిన వారి ప్రాణ రక్తాన్ని ఆ దురదృష్టకర జంతువులకు త్యాగం చేయవలసి వచ్చింది. వాటిని ఒకేసారి మృంగివేసి ఉంటే, వాటి విధి తక్కువ విషాదకరంగా ఉండేది. కానీ వాటిని దీర్ఘ మరియు నెమ్మదిగా హింసించడం ద్వారా అంగుళం అంగుళం చంపారు. కొందరు తల మరియు హృదయంలో మరణానికి నెట్టబడ్డారు. మరికొందరు క్రమంగా వినియోగం ద్వారా ఊపిరాడకుండా పోయారు. మరికొందరు, అదేవిధంగా, దగ్గరి గాలి ద్వారా విషపూరితమయ్యారు లేదా సంక్లిష్టమైన దుఃఖాలతో బాధపడుతూ ప్రారంభ సమాధికి వెళ్లారు. సమాజంలో వ్యాపించే చెడు గురించి ఆలోచిస్తున్న హెర్క్యులస్, ఈ పేద యువతుల కేసు గురించి తెలుసుకున్నాడు. బాధలో ఉన్న మహిళల విజేత అని చెప్పుకునే అన్ని నిజమైన హీరోల మాదిరిగానే, అతను ఫ్యాషన్, ఆమె కారు మరియు దానిని గీసిన అసహ్యకరమైన జంతువులపై కోపంగా ఉన్నాడు. ఆపై అతను మొత్తం ఆందోళనను కూల్చివేయాలని నిర్ణయించుకున్నాడు.
అతను వెంటనే తన బాణాలతో మరియు తన గదతో ఈ ఫ్యాషన్ విగ్రహాన్ని కూల్చివేయడం ప్రారంభించాడు. తద్వారా అతను తన శక్తినంతా ఉపయోగించి ఆమెను కాల్చి కొట్టాడు. ఆమె జుట్టు యొక్క సన్నని టిన్సెల్ను చించి, అది నిజంగా మూర్ఖపు టోపీ అని చూపించడానికి అతను దానిని చించివేశాడు. అది ఎంత ఖాళీగా మరియు ఖాళీగా ఉందో అందరికీ వినిపించేలా అతను ఆమె తలపై ఒక దెబ్బ వేశాడు. ఆమె హృదయం ఉండాల్సిన చోట, గాయానికి ఆమె అసహనం ద్వారా ఆమెకు ఏమీ లేదని ప్రేక్షకులను ఒప్పించడానికి అతను తన పదునైన బాణాలలో ఒకదాన్ని ప్రయోగించాడు. ఆమె అందం యొక్క మోసపూరిత బాహ్య లక్షణాలను అతను చించివేసి, వారి కింద ఉన్న ఉపాయాలను వెల్లడించాడు. ఈ భాగాన్ని వక్రీకరించడానికి, దానిని పెంచడానికి మరియు దానిని మరొకదానితో భర్తీ చేయడానికి, ఆమె అంతర్గతంగా ఎంత తప్పు మరియు ఖాళీగా ఉందో అందరూ చూడగలిగేలా. ఆమెను మరింత సమర్థవంతంగా అవమానించడానికి, ఆమెను అవమానించడానికి, అతను ఆమె పూజారులు మరియు మంత్రులపై దాడి చేశాడు. ఫిడేల్, ఫిడేల్ యొక్క హీరోఫాంట్లు, వారు ఆమెను ప్రశంసిస్తూ మరియు కీర్తిస్తూ వార్తాపత్రికలలో మాట్లాడేవారు, పాడేవారు మరియు కాలంలు రాశారు. చివరికి, ఫ్యాషన్ తెలివితేటలు, ధిక్కారానికి కూడా నవ్వు తెప్పించే వస్తువుగా మారింది. అప్పుడు అతను గర్వం మరియు వానిటి, దీనికి కళ్ళెం లేదు, వెంట్రుకలను పట్టుకుని, వాటి ఈకలు మరియు మృదువైన వస్తువులను తీసివేసి, అవి ఎంత దయనీయంగా పచ్చగా ఉన్నాయో చూడమని చెప్పాడు. ఈ విధంగా వాటిని అన్ని రకాల ఎగతాళిలో ప్రదర్శించిన అతను, ఈ నీచమైన వస్తువుల బాధితులకు యవ్వనం, ఆరోగ్యం మరియు అందం ఇవ్వాలని. ఒక అమాయక స్త్రీ యొక్క బాధ, కన్నీళ్లు, వాడిపోతున్న మాంసం మరియు రక్తాన్ని వారు అనుభవించడానికి అనుమతించాలని పట్టుబట్టాడు. మొదట అతని మాటలు నాగరికత యొక్క సున్నితమైన భక్తులకు మూర్ఖంగా అనిపించాయి. వారి ద్వారా జీవులు తెలియకుండానే వేడెక్కాయి. వారు స్పీకర్ను ఒక మొరటుగా, మొరటుగా, క్రూరంగా మాత్రమే భావించారు. తన కఠినమైన అవమానాలతో, టన్ యొక్క సున్నితమైన భావాలను దుఃఖించడంలో ఆనందించే క్రూరమైన వ్యక్తి. కాని హెర్క్యులస్, తన మాయా క్లబ్ యొక్క అలతో, వారి అజ్ఞానం వల్ల వారు కలిగించిన భయంకరమైన దుఃఖం యొక్క దృశ్యాన్ని వారి కళ్ల ముందు లేవనెత్తాడు. మరియు త్వరలోనే, చాలా మంది బుగ్గలపై పెయింట్ పాట్ యొక్క వాస్తవిక గులాబీ రంగు బ్లష్తో కలిసిపోయింది. అప్పుడు అతను, చాలా సున్నితంగా, వారి నైపుణ్యాలపై తన మాయా ఆయుధాన్ని ఉపయోగించాడు మరియు ఇదిగో. ఒక అద్భుతం జరిగింది. మంచుతో కూడిన కేంబ్రిక్ ఎరుపు రంగులోకి మారింది. గులాబీ రంగు శాటిన్ జబ్బుపడిన బుగ్గలా పసుపు రంగులోకి మారింది. మెరిసే పట్టు దాని లేత కన్నులాగా మసకబారింది. వారి సున్నితంగా నేసిన సిరలు భయంతో వణుకుతున్నాయి. కానీ సొగసైన కార్సెట్ తీవ్రమైన జ్వరంతో కూడిన మెరుపుతో ఆకారాన్ని తీసుకున్నప్పుడు, వారు భయంతో బిగ్గరగా అరిచారు.
క్లబ్ యొక్క మరొక వికసించిన మార్పును తొలగించింది మరియు వారి భయాలు తొలగిపోయాయి. కానీ ఒక సంకల్పం వారి మనస్సులను పట్టుకుంది, మరియు వారు వణుకుతూ గర్వం మరియు గర్వాన్ని హెర్క్యులస్ చేతుల్లోకి అప్పగించారు, అతని ఆనందానికి అనుగుణంగా వ్యవహరించాలి. గర్వం మరియు ప్రగల్భాలు విడిచిపెట్టడం వలన డ్రాయింగ్ రూమ్లు, సోయిరీలు, ఇటాలియన్ ఒపెరా యొక్క పెట్టెలు మరియు రీజెంట్ స్ట్రీట్ యొక్క వేసవి మధ్యాహ్నాల వైభవం గణనీయంగా తగ్గింది. మిగిలిన పక్షపాత ఋషులు ఈ మారిన స్థితి గురించి తీవ్రంగా నిట్టూర్చారు మరియు వారు నివసించిన, వలస వచ్చిన మరియు ఉనికిని కోల్పోయిన సద్గుణాల గురించి చాలా దయనీయంగా విలపించారు. కానీ చాలా మంది దృష్టిలో, అందం పట్టు మరియు శాటిన్ విషయంలో కోల్పోయిన దానికంటే మంచితనం మరియు దయ యొక్క అలంకారాలలో ఎక్కువగా పొందింది. హెర్క్యులస్ తన గర్వం మరియు ప్రగల్భాలతో ఏమి చేశాడని అడుగుతారు? కొందరు అతను వాటిని పారిస్పైకి విడుదల చేశాడని, తరువాత వాటిని సాధారణ జ్ఞానం ద్వారా నాశనం చేశాడని చెబుతారు. కాని అత్యంత సాధారణ అభిప్రాయం ఏమిటంటే అతను వాటిని బృహస్పతికి బలి ఇచ్చాడు. చాప్టర్ తొమ్మిది. తొమ్మిదవ శ్రమ. హెర్క్యులస్ రాజ మహిళను ఎలా పొందాడు? అమెజాన్ల రాణి హిప్పోలిటా, తరువాత షేక్స్పియర్ ప్రకారం ఏథెన్స్ డచెస్, మార్స్ నడికట్టు అని పిలువబడే నడికట్టు కలిగి ఉంది. హిప్పోలిటా మరియు ఆమె ప్రజలు సైనిక మరియు పురుషత్వం కలిగిన మహిళలు, కాబట్టి ఆ నడికట్టు సైనికుడి నడికట్టు లాగా ఉండవచ్చు. ఆమె దానిని ధరించినప్పుడు ఆమె మహిమ మిస్టర్ లిస్టన్ యొక్క మోల్ ఫ్లాగన్ లాగా కనిపించి ఉండాలి. యూరిస్టియస్ హెర్క్యులస్పై విధించిన తొమ్మిదవ శ్రమ అతని కుమార్తె అడ్మెటా కోసం ఈ ఆభరణాన్ని సేకరించడం, ప్రమాదకరమైన సేవ, ఎందుకంటే అమెజాన్లలోని ప్రతి వ్యక్తి ఒక సాధారణ జోన్ ఆఫ్ ఆర్క్ లేదా సరగోస్సా పనిమనిషి. వారు వారి కాలంలో అజేయులుగా పరిగణించబడ్డారు. అయితే హెర్క్యులస్ ఆ నడికట్టు పొందాడు. ఇంగ్లాండ్ సార్వభౌముడు, రాజు అయినా లేదా రాణి అయినా, పరిపాలన అధిపతిగా ఒక నిర్దిష్ట నడికట్టు ధరించాడు. ఇది ఒక రాజగాయకుడికి చాలా ఆడంబరమైన విషయానికి. అది పట్టు లేదా సాటిన్ నడికట్టు కాదు, ఎంబ్రాయిడరీ చేయబడి, రత్నాలతో అమర్చబడి, బంగారు కట్టుతో బిగించబడింది. కాదు. ఇది ఒక సన్యాసి ధరించే నడికట్టు. వాస్తవానికి ఇది జనపనారతో తయారు చేయబడింది. మరియు రాజు దానిని సిద్ధాంతపరంగా మాత్రమే ధరించాడని చెప్పడం సరైనది. దాని ఉపయోగం గురించి అభిప్రాయ భేదం ఏమైనప్పటికీ, ఎవరూ దానిని ఒక ఆభరణంగా పరిగణించరు. అయితే, వాస్తవానికి దీనిని ఒక వ్యక్తి చాలా అరుదుగా ధరించేవాడు. అయినప్పటికీ ఒకే వ్యక్తి దీనిని ఒకటి కంటే ఎక్కువసార్లు ధరించకపోవడం వింతగా ఉంటుంది. అప్పుడు అది నడికట్టుగా కాదు, నెక్లెస్గా పనిచేసింది.
ఈ నడికట్టును అంగారకుడి నడికట్టు అని కూడా పిలుస్తారు, ఎందుకంటే అంగారకుడు ఉరితీసేవారి దేవుడు. ఒక్క మాటలో చెప్పాలంటే, అది ఒక హాల్టర్. ప్రపంచాన్ని మరియు సంఘటనలను తన మనస్సుతో చూసిన హెర్క్యులస్ ఒకరోజు బకింగ్హామ్ ప్యాలెస్ ఆస్థానానికి వెళ్ళాడు. అతని చుట్టూ హోదా, కీర్తి మరియు అందం ఉన్నాయి. యూనిఫామ్లు, ఆదేశాలు, నక్షత్రాలు, శిలువలు, ఈకలు ప్రకాశించాయి, మెరిశాయి, రెపరెపలాడాయి. ఇది కనుబొమ్మల చుట్టూ ఉన్న వజ్రాల కంటే అన్ని వైపులా ప్రకాశించింది. కళ్ళు అన్ని దిశల వారిపైకి దూసుకుపోయాయి. గాలి అంతా పరిమళ ద్రవ్యాలతో నిండిపోయింది. ఈ గొప్ప దృశ్యంలో ప్రముఖంగా, ఆమె సింహాసనంపై యువ మరియు అందమైన ఇంగ్లాండ్ రాణి కూర్చుంది. సాధారణ కళ్లకు, ఆమె ఆర్డర్ ఆఫ్ the garter లాగా కనిపించే దానిని ధరించింది. కాని హెర్క్యులస్కు, అది హాల్టర్తో ఉంది, దానిని అతను చాలా వికారంగా భావించాడు. దానిని ఆమె స్వంత రాజ చేతులు లేదా బెడ్చాంబర్లోని మహిళల సున్నితమైన వేళ్లు ధరించలేదని అతనికి తెలుసు, రాణి దయ ఆమె దానిని ధరించిందని తెలియదు. మరియు ఆమె అలా చేస్తే, ఆమె దానిని తీసివేయడానికి చాలా సంతోషంగా ఉండేది. కాబట్టి అతను ఆమె యొక్క ఈ పనికిరాని ఆభరణాన్ని విస్మరించాలని నిర్ణయించుకున్నాడు. ఆ హాల్టర్ అనేది రాజమండలి చట్టం ద్వారా అలంకరించబడిన ఒక ఉచ్చు. ఇది జీవితం మరియు ఆస్తి రక్షణ కోసం ఒక పరికరం, కానీ తరువాతి లక్ష్యాన్ని సాధించడం ఆచరణాత్మకం కానందున, చాలా కాలం విఫలమైన ప్రయోగాల తర్వాత, దానిని అలాగే వదిలివేయబడింది మరియు ఆకలితో ఉన్న దుష్టుడు కొన్ని షిల్లింగ్లను లాక్కోకుండా లేదా గొర్రెపిల్లతో అడవిలో పరిగెత్తకుండా నిరోధించడానికి ఇకపై ఉపయోగించబడలేదు. అయితే, హత్యకు వ్యతిరేకంగా నివారణ చర్యగా, ఇది ఇప్పటికీ సిమిలియా సిమిలిబస్ కురండూర్ యొక్క నిజమైన హోమియోపతి సూత్రాన్ని ఆశ్రయించింది. ఇది ఒక నిప్పు మరొకదాన్ని కాల్చేదాన్ని కాల్చేదాన్ని కాల్చేస్తుంది అనే పదబంధంలో ఉపయోగించబడుతుంది. ఒక నిప్పు మరొకదాన్ని కాల్చేదాన్ని కాల్చేస్తుంది అనే పదబంధం ఉపయోగించిన ఆ రోజుల్లో చట్టం మరియు కపటత్వం చాలా పోలి ఉండేవి. హెర్క్యులస్ చేయాల్సిందల్లా హాల్టర్ను నిర్వహించే చట్టాలను రద్దు చేయడమే. కాని ఇది అంత తేలికైన విషయానికి కాదు. హాల్టర్కు చాలా మంది స్నేహితులు మరియు మద్దతుదారులు ఉన్నారు, వారు దానిని సమాజ ఉనికికి అవసరమని భావించారు. వారిలో కొందరు దీనిని అద్భుతమైన రాజ్యాంగానికి పురాతన మరియు కాలక్రమానుసార లింక్గా గౌరవించారు మరియు కొందరు దీనిని జీవిత విషాద నాటకంతో ముడిపడి ఉన్న ఆస్తిగా భావించారు, దాని పతనం వారు తమ హృదయాలలో చూసి చింతించారు. అందువల్ల, ఈ పనిని చేపట్టడంలో హీరో తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొన్నాడు. పాపులర్ మతం యొక్క వ్యాసాలలో, చెడుకు మంచిని తిరిగి ఇవ్వవలసిన విధిని బోధించే ఒక వ్యాసం ఉంది మరియు కంటికి కన్ను, పంటికి పంటి అనే నినాదాన్ని స్పష్టంగా తిరస్కరించింది. సమిష్టి నైతికతకు మరియు వ్యక్తిగత నైతికతకు మధ్య తేడా ఏమిటి అని హెర్క్యులస్ అడిగాడు.
అతనికి లభించిన సమాధానం, మంచిది, మరియు అతను తన కర్రతో తీవ్రంగా కొట్టబడిన వారి నుండి మరేమీ పొందలేకపోయాడు. అతని ప్రశ్నలకు సమాధానం ఇచ్చే బదులు, వారు అతనిని దుర్వినియోగం చేశారు. వారు అతన్ని అపవిత్రమైన వ్యక్తి, స్థిరపడిన విషయాల క్రమాన్ని నాశనం చేసేవాడు, మూర్ఖపు భావజాలవాది మరియు ఇతర పేర్లతో పిలిచారు. మంచిది, నా మంచి స్నేహితులు. హెర్క్యులస్, హాల్టర్ చుట్టూ గుమిగూడండి, అని అరిచారు. కానీ వారు అతనిపై బిగ్గరగా అరిచారు, అరిచారు, అరిచారు. అప్పుడు హెర్క్యులస్ తన స్వరాన్ని మార్చుకున్నాడు మరియు అతను తప్పు చేశాడని ఒప్పించి, జనపనారను ప్రశంసించడం ప్రారంభించాడు. అది సమాజాన్ని కలిపి ఉంచే తాడును ఏర్పరుస్తుంది, కానీ మానవ జాతి వెంటనే దానికోసం ఒకరి గొంతు కోసుకోవడం ప్రారంభిస్తుంది. ధర్మ బంధం గురించి మాట్లాడండి, అతను అరిచాడు. ఫూ. కానీ ప్రజలు ఈ సిద్ధాంతాన్ని అంగీకరించలేదు మరియు వారు కోపంగా ఇలా అడిగారు, అతను లేదా మరెవరికైనా అలాంటి భాషను ఉపయోగించడం ఏమిటి? వారు వేటాడే జంతువులు కాదు, వారు సింహాలు, పులులు, హైనాలు, కానీ క్రైస్తవ పురుషులు. అప్పుడు మీరు కాదు, అని దేవదూత అన్నాడు, మరణ భయంతో ఉరిశిక్షను అడ్డుకున్నది ఎవరు? అతను, ఖచ్చితంగా కాదు, అని జవాబిచ్చాడు. కాని, అతను అజ్ఞాని, మూర్ఖుడు మరియు క్రూరుడు అని అతను వాదించాడు. హెర్క్యులస్, రిక్రూటింగ్ సార్జెంట్గా మారువేషంలో, డ్రమ్ మరియు ఐదు ఫైవ్లను అతని ముందు మోసుకెళ్లి, గ్రెనేడియర్ మార్చ్ వాయిస్తూ ముందుకు సాగాడు. క్షణంలో అతని మడమల వద్ద ఒకటి లేదా రెండు రాగముఫిన్లు ఉన్నాయి, అందరూ చేరడానికి సిద్ధంగా ఉన్నారు. మరణం లేదా విజయం, హెర్క్యులస్ అరిచాడు. హుర్రే! తిరుగుబాటుదారులు అరిచారు. రోజుకు పదమూడు పెన్నులు, నా అబ్బాయిలు, సురక్షితంగా, అతను అరిచాడు. మళ్లీ వారు ఉత్సాహంగా నినాదాలు చేశారు. ఎవరు అవకాశం గురించి పట్టించుకుంటారు? మనం కాదు. మనం ఆలోచించకూడదు. గుళ్ళు. హో, హో, అని జనసమూహం ధిక్కారంగా గర్జించింది. మీరు క్షేమంగా ఉండండి, ట్రాంప్స్, అని నాయకుడు తన కర్రతో వారిని చెల్లాచెదురుగా చేశాడు. అది మరణ భయం, మనుషులు. కానీ జాన్ బుల్ దృఢ సంకల్పం ఉన్న వ్యక్తి. అతని నమ్మకాలకు అతన్ని ఎగతాళి చేయకూడదు, అతన్ని కాదు. అయితే, హెర్క్యులస్ పట్టుదలతో ఉండాలని నిశ్చయించుకున్నాడు. తదనుగుణంగా అతను ఒక అద్భుతమైన విందు ఇచ్చాడు. దానికి అతను మంత్రులు, అనేక మంది న్యాయమూర్తులు, ఒకటి లేదా ఇద్దరు బిషప్లు, అనేక మంది బిషప్ల భార్యలు మరియు ఫ్యాషన్, సైన్స్ మరియు సాహిత్య ప్రపంచాలలో అత్యంత విశిష్ట వ్యక్తులందరినీ ఆహ్వానించాడు. ఒక నాయకుడు ఎల్లప్పుడూ మంచి సమాజాన్ని ఆజ్ఞాపించగలిగాడు, ముఖ్యంగా అతను మంచి విందు ఇస్తే, కాబట్టి వారు రావడానికి చాలా సంతోషించారు.
విందు ముగిసినప్పుడు, మరియు బట్టలు విప్పిన తర్వాత, హెర్క్యులస్ లేచి తన విశిష్ట అతిథులను అక్కడ ఉన్న ఒక పెద్దమనిషి ఆరోగ్యం గురించి తాను ప్రతిపాదించబోయే టోస్ట్పై దృష్టిని ఆకర్షించడానికి అనుమతించమని అడిగాడు. అతన్ని అతను నిస్సందేహంగా ఆనందంతో స్వాగతిస్తాడు. ఆ గౌరవం, రాష్ట్రానికి ముఖ్యమైన సేవలను అందించిన వ్యక్తి అక్కడ ఉన్న ఎవరూ వారి గురించి ఎప్పుడూ వినరని అతను ఆశించాడు. అతను అత్యంత క్లిష్ట పరిస్థితుల్లోనూ వ్యవహరించారు, అందరి కృతజ్ఞతను పొందారు మరియు న్యాయ నిర్వహణలో ప్రత్యేక ఆసక్తి చూపారు. ఆ వ్యక్తి ఇప్పుడు అతని దృష్టిలో ఉన్నాడు. ఇక్కడ జనసమూహం యొక్క అన్ని చూపులు హెర్క్యులస్ సూచించిన క్వార్టర్ వైపు మళ్లించబడ్డాయి. అక్కడ, యువ మరియు అందమైన కౌంటెస్ దగ్గర, చదునైన తల, కఠినమైన ముఖాలు మరియు మునిగిపోయిన కళ్ళు కలిగిన ఒక పొట్టి, బలిష్టమైన వ్యక్తి కూర్చున్నాడు. అతను ఇంతకు ముందు ఎవరి దృష్టికి రాలేదు, లేదా అతను ఏదో తెలివితక్కువ గొప్ప వ్యక్తి అని చెప్పాడు. నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, అని ప్రసిద్ధ దైవభక్తిగల వ్యక్తి కొనసాగించాడు, జాక్ గెచ్ ఆరోగ్యాన్ని ప్రతిపాదించండి. వెంటనే అత్యంత కలత పెట్టే దృశ్యం సంభవించింది. యువ కౌంటెస్ అరుస్తూ మూర్ఛపోయాడు. భయానక మరియు అసహ్యం యొక్క సార్వత్రిక ప్రకటన వెలువడింది మరియు ప్రతి ముఖంలో కోపం మరియు ద్వేషం వ్యక్తమయ్యాయి. మహిళలు పాలిపోయారు. గొప్ప ప్రభువులు కఠినంగా కనిపించారు. న్యాయమూర్తులు ముఖం చిట్లించారు. మరియు బిషప్ల సున్నితమైన కళ్ళు మంటలతో మెరిశాయి. హెర్క్యులస్, బాగా నటించే ఆశ్చర్యంతో, విషయానికి ఏమిటో తనకు తెలియదని నిరసన తెలిపాడు. అక్కడ ఉన్న ఒక గొప్ప ప్రభువు అటువంటి గౌరవనీయమైన, గౌరవనీయమైన మరియు విశిష్ట అతిథులను ఈ విధంగా ప్రవర్తించడం సరైనదని మరియు సముచితమని అతను భావిస్తున్నాడా అని గౌరవంగా ప్రార్థించాడు. ఎలాంటి ప్రవర్తన అలాంటిది? అని హెర్క్యులస్ బదులిచ్చాడు. లేదు, నిజంగా, అని అతని గ్రేస్ అన్నాడు. నేను మీ దయను క్షమించాలి, కానీ ఆ వ్యక్తిని చూడు. మరియు అతను జాక్ కెచ్ వైపు చూపించాడు. అతను ఆ పొగడ్తకు భయంకరమైన సన్నని స్వరంలో స్పందించాడు. సరే, అని చీఫ్ బదులిచ్చాడు. అతను ఒక మనిషి మరియు సోదరుడు కాదా? ఒక ఉరితీయువాడు అందుబాటులో లేకపోతే, షెరీఫ్ తన వంతు పాత్ర పోషించాలని మీరు చట్టం చేయలేదా? జాక్ కెచ్ గౌరవప్రదమైన వ్యక్తిగా ఎందుకు ఉండకూడదు? నేను అనుకోను, అని డ్యూక్ అన్నాడు. జీవితంలో అతని స్థానాన్ని నేను వ్యతిరేకిస్తున్నాను. మీ దయ వలె, అందరూ మనుషులు సమానమని దైవిక అవగాహనకు తగినంతగా తెలుసు, కానీ ఒక సాధారణ ఉరితీయువాడితో భోజనం చేయమని అతన్ని అడగండి. ఒక సాధారణ ఉరితీయువాడి, హెర్క్యులస్ అన్నాడు. అయితే ఏమిటి? ఆ సహాయకుడికి తన అధిపతి పట్ల సిగ్గుపడే హక్కు ఉందా? మీరందరూ మరియు జాక్ కెచ్కు మద్దతు ఇచ్చే వారందరూ అతని సహచరులు. మీలో అత్యంత అందమైన మహిళ, అతన్ని తన కార్యాలయంలో ఉంచుతుంది. తోటి జీవిని గొంతు కోసే ఉచ్చును బిగించడానికి తన చేతిని చాచింది. ఆహ్! అందరు స్త్రీలు ఏకగ్రీవంగా అరిచారు.
ఈ వ్యక్తి చర్యలలో మీ సార్వభౌముడిపై పాల్గొనమని విధించడం చాలా చెడ్డది కాదా? అని హెర్క్యులస్ కొనసాగించాడు. రాజచేతిని దాని సంతకం ద్వారా పనిచేయమని బలవంతం చేయడం, వధశాల పనిలో ప్రధాన చోదకుడిగా ఉండమని బలవంతం చేయడం. వారు సమాధానంగా ఏమీ చెప్పలేకపోయారు. బయటకు వెళ్ళు, అని హెర్క్యులస్ జాక్ కెచ్తో అన్నాడు. మీ సహాయకుడు ఇప్పుడు మమ్మల్ని చూసి విసిగిపోయాడు. సరే, మంచి మనుషులారా, మీరు ఏమి చెబుతారు? ఈ సొగసైన, క్రైస్తవపరంగా అలంకరించబడిన, జనపనార నడికట్టును రాజగృహం నుండి విడుదల చేసి నాకు అప్పగించడానికి మీరు అంగీకరిస్తారా? వారు ఇప్పుడు హెర్క్యులస్ వాదనల శక్తిని చూశారు. మరియు కొంతకాలం తర్వాత జాక్ కెచ్కు భవిష్యత్తులో తన సేవలను అందించడానికి మరియు హాల్టర్ను శాశ్వతంగా రద్దు చేయడానికి పార్లమెంటు చట్టం ఆమోదించబడింది. దీనిని చీఫ్ ఎగ్జిక్యూటివ్ సంతోషంగా హెర్క్యులస్ చేతుల్లో ఉంచాడు. అతను దానిని పంచ్కు సముచితంగా సమర్పించాడు. జాక్ కెచ్ను ఉరితీయడంలో చట్టబద్ధమైన నరహత్యపై అతని విజయ జ్ఞాపకాన్ని శాశ్వతం చేయడానికి.